Hi, welcome to Devasena Bezawada చెప్తారు డాడీ.
చెప్పు చెప్పు మరి చెప్పు, మా Devasena చెప్పు నాన్న. హాయ్ welcome చెప్పు, అటు చెప్పు మరి.
ఇదేంటి డాడీ?
Hi hello welcome back to Devasena from Bezawada చెప్పు నువ్వు. మన ఛానల్లో లాలసాస్ కిచెన్స్లో దేవసేనకి మినప సున్నుండ చేస్తున్నాం ఇవాళ. మేము కూడా మినప సున్నుండ. ముందుగా మినప గుళ్ళు తీసుకున్నాం, ఒక అర కేజీ మినపగుళ్ళు తీసుకున్నాం. ఈ మినపగుళ్ళు దోరగా వేయించడానికి బాండి పెట్టి, మినపగుళ్ళు బాండి పెట్టి వేయించుకుంటున్నాం. ఒక అర కేజీ తీసుకున్నాం. అదేవిధంగా బెల్లం ఒక పావు కేజీ పైన, అంటే మనం స్వీట్నెస్ తీసి చేసుకోవచ్చు. బెల్లం తీసుకున్నాం ఒక పావు కేజీ. దీంట్లో కొంచెం మినప్పప్పు కలిపితే టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. అసలు మినప్పప్పుతోనే చేస్తే మినప సున్ని అసలు చాలా బాగుంటుంది. కొంచెం కలపడానికి మినప్పప్పును కొంచెం తీసుకున్నాం. ఇప్పుడు అంతా మినప గుళ్ళు వచ్చేసినాయి కదా, లేటెస్ట్గా కడక్కుండా కడిగే బాధ నుంచి తప్పించుకుని చక్క మినపగుళ్ళు తీసేసుకుంటున్నాం. అందుకని మినపగుళ్ళు పోసుకున్నాం. మినపగుళ్ళు మెయిన్, బెల్లం నోట్లో తిన్నప్పుడు మినప సున్ని అంటుకుపోతుంది ఎక్కడికక్కడ, అంగిట్లో కానీ ఇటువైపు కానీ అంటుకుపోకుండా బియ్యం కలుపుతాం. కొంచెం బియ్యం, ఇంత అర కేజీ మినపగుళ్ళకి కొంచెం బియ్యం అంటుకుపోకుండా. అలాగే ఇది వేయిద్దాం కొంచెం. అలాగే చక్కటి నెయ్యి మామూలు పాల నుంచి తీసి వెన్న చిలికి ఆ వెన్న నుంచి నెయ్యి కాచింది, ఆ నెయ్యి కొన్నాము నిన్న. దీనికోసం బియ్యం, బెల్లం, కొంచెం మినప్పప్పు. ముందుగా మనం బాండి పెట్టుకుని చక్కగా వేయించుకుంటున్నాం మినపగుళ్ళు.
అన్ని.
అలాగే 4 యాలకులు కూడా ఇక్కడ పెట్టుకున్నాం. ఇవన్నిటిని వేయిస్తాం. అంటే మినపగుళ్ళు, బియ్యం, యాలకులు, కొంచెం మినపప్పుని వేయించుకున్నాం. ఈలోపు మనం కూల్గా ఉంది వాతావరణం, వర్షం పడుతుంది, ఒక ఐస్ క్రీమ్ తినేసి వద్దాం. ఎక్కడ పెట్టావు ఐస్ క్రీమ్?
నేను నువ్వు చేస్తా.
డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ క్రీమ్ ఉంది. ఐస్ క్రీమ్ తీసుకుని కృష్ణుడు వెన్న తింటున్నాడు. ఇక వెన్న తీసుకుని తినేస్తున్నాడు కృష్ణుడు. మనం ఐస్ క్రీమ్ తినేద్దాం, కూల్ కూల్ ఐస్ క్రీమ్. Devasena కూడా కొంచెం పెడదాం, అంటే బాగా కూల్గా ఉంది కదా వాతావరణం. ఐస్ క్రీమ్ తినేద్దాం. కోన్ ఐస్ క్రీమ్ తీసుకున్నాం.
ఎక్కువ పెట్టు డాడీ.
వాటర్ ఎత్తుకుని పెడతాను.
ఐస్ క్రీమ్ తినిపిస్తున్నాను.
బాగుంది.
బయట బాగా కూల్గా ఉంది కానీ తింటానంటుంది. బటర్ స్కాచ్ అమ్మో నాకేస్తుంది. ఆగు, ఈ పైన తినేని.
కూలుగా ఉంది ఐస్ క్రీమ్.
ఆగా ఆగు, ఇలా నాకే. అబ్బో ఇంకా ఎక్కువ నాకే చాలు. కూల్గా ఉంది. వర్షం పడినప్పుడు పిల్లలకి నాకిస్తే ఇది జలుబు వచ్చేస్తుంది, జలుబు దగ్గు, అందుకే ఎక్కువ వద్దంటున్నాను. బా మొక్క దగ్గరికి ఉంచుని అబ్బా ఆహా.
నేను ఒక్క దగ్గర తింటా. నేను తింటా.
ఈలోపు ఆవిడ వేయిస్తుంది మినపగుళ్ళు.
నేను తింటా.
ఆహా
నేను తింటా.
కొంచెం తిను.
బాగుంది. ఎంత బాగుంది. నాకు డాడీ.
బా ఈ బిస్కెట్ కోన్ కొరికేస్తున్నా,
నేను తింటా.
Devasena కూడా కొరికేస్తుంది. కొరుకు కొద్దిగా కొద్దిగా. Devasena కూడా పట్టచ్చు. అయితే చినుకు పడింది వర్షం, కొంచెం కొరుక్కో. లాస్ట్. ఇక్కడ వేయించుకున్నవి ఒక దాంట్లో తీసుకున్నాం. మినపగుళ్ళు, మినప్పప్పు, యాలకులు ఇవి ఒక దాంట్లో తీసుకున్నాం. డైనింగ్ టేబుల్ మీదకి అంటే ఆరబెట్టారు, వేయించినవి ఆరాలి. బెల్లం, ఇటు నెయ్యి కాసేపు ఆరుతాయి ఇవి. ఇవి కంప్లీట్ నీళ్ళల్లో పెట్టిన వాటర్లో పెట్టామండి, లోపల వచ్చేసినాయి. ఇది ఒక క్రోటన్ బాగా బాగుంది, మనీ ప్లాంట్. ఇది ఒక రకం క్రోటన్, బాగా వాటర్లో పెట్టాం లోపల బాగా వచ్చింది. ఇది కూడా బాగానే వచ్చింది, స్పైడర్ క్రోటన్, అది కూడా బాగానే వచ్చింది. ఇటు వాము కూడా ఇంట్లో బాగానే పెరుగుతుంది. అది అటు ఆ మినపగుళ్ళు, మినప్పప్పు అవన్నీ ఆరుతున్నాయి, యాలకులు. ఇటు బెల్లాన్ని కట్ చేస్తున్నారు, కొంచెం కొంచెంగా కట్ చేసి, అంటే మిక్సీలోకి. మరీ బెల్లం పెద్ద పెద్ద ముక్కలు వేయకుండా కట్ చేసుకుంటే చక్కగా గ్రైండ్ అవుతుంది.
ఇప్పుడు 2 యాలకులు దీంట్లో వేసి ఆ యాలకులను కూడా ఈ మినపప్పు ఇవి బాగా ఆరినాయి. ఈ మినపగుళ్ళు, మినపప్పు, యాలకులు వీటిని మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ పట్టుకుందాం. రెండో వాయి వేసారు, అంటే 3 వాయిలు అయ్యేటట్టున్నాయి. మళ్ళీ జల్లించుకోకుండా మెత్తగా మనకు కావలసినంత మెత్తగా, అంటే మళ్ళీ జల్లించుకునే అవసరం లేకుండా మెత్తగా పట్టేసుకుందాం. ఇంకా మూడో ట్రిప్. బా మినపసున్ని ఇది యాలకులు వేయటం వల్ల స్మెల్ భలే వస్తుంది రూమ్ అంతా. అయిపోయింది ఆ మిశ్రమం పడిన. ఇప్పుడు బెల్లాన్ని మిక్సీలో వేసుకున్నాం. పావు కేజీ బెల్లం, అర కేజీ మినపగుళ్ళకి పావు కేజీ బెల్లం, అంటే బెల్లాన్ని కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని ఒకే ట్రిప్ వేసేస్తున్నారు. ఇదిగోండి బెల్లం మిశ్రమం వచ్చేసింది. ఇప్పుడు ఈ బెల్లం మిశ్రమం ఈ మినపగుళ్ళు ఇది దాంట్లో కలుపు. Devasena, Devasena నువ్వు వెళ్ళకూడదు అలా మిక్సీకి భయపడతావేంటి? ఇట్లా నువ్వెవరివి? Devasena భయపడిపోతుంది మిక్సీకి. నువ్వు భయపడకూడదు. నువ్వెవరివి? కబ్ లయన్వి, లయన్ కబ్. నువ్వెవరివి? మరి కబ్బు భయపడతావేంటి? మిక్సీ ముట్టుకో. బుజ్జి లయన్వి, కబ్బువి నువ్వు, ముట్టుకో వెళ్ళి. ఈ బెల్లం, ఈ మినపప్పు, ఈ పొడిని, ఈ మిక్సీని మిశ్రమాన్ని కలిపేసుకుంటున్నాం. బెల్లం చక్కగా కలిసేటట్టు కలుపుకున్నాం. నెయ్యి తెచ్చుకున్నాం, కాచిన నెయ్యి. బా నెయ్యి వాసన బాగా వస్తుంది. నెయ్యి పోసేస్తున్నారు. కొంచెం కొంచెం పోసుకుని కలుపుకోవాలి. ఆ నెయ్యిని కొంచెం కొంచెం పోసుకుని కలుపుకోవాలి.
బా మినప సున్ను చూస్తున్నారు, వాసన భలే వస్తుంది.
డాడీ, నా పక్కన కూర్చో. నా పక్కన కూర్చో డాడీ.
అబ్బా అబ్బా అబ్బా, చక్కగా రౌండ్గా చుట్టే విధానం కూడా ఉండాలి. చక్కగా రౌండ్గా అలా చుట్టుకుంటున్నాం. రౌండ్గా ఒక్కొక్కటే చుట్టుకుని ఈ బాక్స్లో పెట్టేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ మినపగుళ్ళు వచ్చినాయి కానీ మినపప్పుతో చేస్తే ఇంకా బాగుంటుంది. అది అసలు భలే టేస్టీగా కూడా ఉంటుంది మినపప్పుతో. ఇప్పుడు పొట్టు తీయాలి ఇడ్లీకి అవన్నీ శ్రమ అని చెప్పి మినపగుళ్ళు కొనేసుకుంటున్నాం అందరం.
డాడీ.
అమ్మ ఇంకోటి తినచ్చు చిన్నది.
ఇదిగోండి సున్నుండలు రెడీ అయినాయి. 4, 8, 13, దగ్గర దగ్గర 21, 22 అయినాయండి. అర కేజీ మినపగుళ్ళు, పావు కేజీ బెల్లం, నెయ్యి పావు కేజీలో కొంచెం ఇంకా ఉంది, అంటే సగమే వేసింది. నెయ్యితో 21, 22 మినప సున్నుండలు అయినాయి.
డాడీ.
తిందాం. వావ్, ఆపు మినపగుండు. అబ్బా మినప సున్ను సూపర్.
నాకు సగం.
మూత పెట్టేద్దాం. మూత తీసినప్పుడల్లా స్మెల్ సూపర్ ఉంటుంది. రోజు తిందాం. Okay, thank you for watching.